మద్యం కుంభకోణం పైన పూర్తి ఆధారాలు సేకరించడంలో సిట్ దూకుడుగా వ్యవహరిస్తుంది. దాన్ని సిట్కి కళ్యం వేయాలని వైసీపీ కూడా విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. అందులో భాగంగా ఈ ఎపిసోడ్స్కి అంటే ఏదైతే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి ఎపిసోడ్లో ఇద్దరు సాక్షులు, ఇద్దరు యాంకర్లకు పూర్తి బాధ్యతలు అప్పచెప్పేశారు. అందులో కొమ్మినేని శ్రీనివాసరావు ఒకడు, ఈశ్వర్ ఒకడు. వీళ్ళిద్దరూ అక్కడ ఏదైతే దొరుకుతుందో దానికి ఉన్నటువంటి బొక్కలో లెక్కల గురించి మాట్లాడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే మొన్న 11 కోట్ల రూపాయల డబ్బులు దొరికాయి. మరి దొరికాయి అంటున్నారు కదా, వాటి సీరియల్ నెంబర్ ఎందుకు కోర్టు సబ్మిట్ చేయలేదు? కోర్టు బ్యాంకులో డిపాజిట్ చేశాను కదా, బ్యాంకులో డిపాజిట్ చేసిన స్లిప్ ఏదని అడిగింది. కానీ అధికారి పరారయ్యాడని చెప్పేసి మన ఈశ్వర్ గారు ఒక కుక్కుడు స్టోరీ ఉండాడు. అసలు వాస్తవంగా ఏంటి అని అంటే మొత్తం 11 కోట్ల రూపాయల డబ్బులు పట్టుకున్న తర్వాత ఆ డబ్బులు బ్యాంకుకు సబ్మిట్ చేసిన తర్వాత రాజకాస్ రెడ్డి అసలు ఆ డబ్బులు నాయి కాదు, దయచేసి సీరియల్ నెంబర్స్ నోట్ చేయండి అని చెప్పాడు. అది ఇప్పుడు ఎవరైతే ఎవరిని అరెస్ట్ చేసి అతన్ని తీసుకొచ్చి అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా ఎక్కడైతే ఒక ఫామ్ హౌస్లో డబ్బులు పట్టుకున్న తర్వాత కూడా అవి మావి కాదని చెప్తాడు. సరే, ఇప్పుడు ఏదైతే వెంకటేష్ నాయుడు డబ్బులు లెక్క పెడుతున్న నోట్ల కట్టలు ఉన్నాయో ఆ నోట్ల కట్టలు ఏమంటారు, అసలు మేము అవి మొన్న తెలుగుదేశం పార్టీ ఎలక్షన్స్లో ఖర్చు పెట్టిన డబ్బులు, అసలు 2000 రూపాయల నోట్లే లేవు, 2000 రూపాయల నోట్లు బ్యాన్ అయితే ఎలా వాడతారని అడుగుతారు. ఇప్పుడు వాస్తవానికి సిట్టు దగ్గర ఇంకా దాదాపుగా ఒక 60-70 వీడియోలు ఉన్నాయని వీళ్ళకి తెలియట్లా, వీళ్ళకి అర్థం కావట్లా. ఎందుకంటే టెక్నాలజీ ద్వారా వీడియోస్ అన్నింటినీ కూడా రికవరీ చేశారని అది అర్థం కావట్లే. వీళ్ళు ఏం లేదు, కక్ష సాధింపుగా ప్రభుత్వం నియమించిన సిట్టు ముందుకు వెళ్తుందని చెప్పే ప్రయత్నం చేయటం. ఇక సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి బీజేపీ దగ్గరికి వెళ్ళి బీజేపీ దగ్గర ఈలోపు వీళ్ళు భారీ భారీ ఎలివేషన్స్ వేస్తూ ఉంటారు. ఈలోపు జగన్మోహన్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి మళ్ళీ మోదీ గారు కాలు పట్టుకొని అమిత్ షా గారికి ఏదో బతినాడుకొని నయానో భయానో సార్ మమ్మల్ని ఇందులో నుంచి బయటకు వేయండి అని చెప్పేసి మాట్లాడుకొని కొంచెం సిట్టుని కాదు సిబిఐ ఎంక్వైరీకి కావాలి అని అడగటం. మీకు చిన్న విషయం చెబుతా వినండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లడ్డూ విషయంలో కల్తీ జరిగింది అని చెప్పినప్పుడు లేదు లేదు మేము కావాలంటే ఎక్కడైనా నిజ నిర్ధారణ తేల్చండి అని చెప్పేసి వైవి సుబ్బారెడ్డి సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు తర్వాత నుంచి హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశాడు. సిబిఐ ఎంక్వైరీ కావాలి నాకు, ఎందుకంటే ఏపీ ప్రభుత్వం కక్షపూరితమైన ధోరణితోటి వ్యవహరిస్తుంది కాబట్టి నిజాలు తెలియాలంటే మాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి ఒక పిటిషన్ దాఖలు చేశాడు. అట్లాగే అవసరమైతే high court single sitting judge చేతైనా విచారణ చేయించండి, మేము విచారణ ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పాడు. అంటే అప్పటికి ఏపీ ప్రభుత్వం సిట్ దర్యాప్తు వేగవంతంగా ముందుకు వెళ్తున్న సమయంలో వీళ్ళు హైకోర్టుతో తలుపు తట్టి అట్లాగే సెంట్రల్లో ఉన్నటువంటి మోదీ గారితో రాయబారాలు నడుపుకొని సిట్ ప్లస్ సిబిఐ రెండు కలిపి ఒక ఫామ్ అయింది.
అది విచారణ చేస్తుంది. విచారణ చేస్తున్న సమయంలోనే ఏదైతే వీళ్ళు అడల్ట్రేషన్ జరిగిందన్నారో దానికి సంబంధించినటువంటి ఆధారాన్ని కలెక్ట్ చేయటం, దానికి సంబంధించినటువంటి బోలే బాబా డైరీ సంబంధించిన డైరెక్టర్ని ఆ జెన్ పిన్ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. అలాగే వైష్ణవి డైరీలో వాళ్ళని కూడా అందులో భాగస్వాములై ఉన్నారని, అట్లాగే ఏఆర్ డైరీ వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అయితే వైవి సుబ్బారెడ్డి హైకోర్టులో తను వేసిన పిటిషన్ రిటర్న్ తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నావయ్యా అంటే మేము న్యాయ మార్గాలు ఇంకొక మార్గాన్ని ఎంచుకుంటున్నామని చెప్పి. అంటే ఇప్పుడు ఈరోజు కూడా వీళ్ళు సిట్టు దర్యాప్తు వేగవంతాన్ని ఆపటం కోసమే వీళ్ళు చేస్తున్నటువంటి ఒక కుట్ర. అందులో భాగంగా ఈ కొమ్మినేని కావచ్చు, ఈ ఈశ్వర్ కావచ్చు, లేకపోతే సాక్షి మేనేజ్మెంట్ కానీ వీళ్ళందరూ కూడా ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది. చంద్రబాబు నాయుడుతో ఫోటో దిగాడు, ఎంపీలతో ఫోటోలు దిగాడు. ఆయన్ని ముందుగానే ప్లాన్ చేశారు. వీళ్ళు ప్లాన్ చేసి ఎప్పుడైనా ఇలాంటివి జరుగుతుంటాయి కాబట్టి వాడిని అన్ని పార్టీలకు టచ్లో తీసుకొచ్చారు. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి అందులో పొలిటికల్స్ లీడర్స్ కంటే కూడా క్రిమినల్ థాట్స్ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా ఎక్కువ మంది ఉన్నారు. అందుకని చెప్పేసి చాలా తెలివిగా వీళ్ళు అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళతోటి ఈ వెంకటేష్ నాయుడుకు టచ్లో ఉన్నట్టు ఏదో వెళ్తే వాళ్ళతో ఫోటోలు దిగినప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, ఒక ఎంపీ ఉన్నాడు, ఢిల్లీ వచ్చి సార్ పలానోడు సార్ ఈ అబ్బాయి అని చెప్తే వీడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాడా లేదా టీడీపీ పార్టీకి సంబంధించిన వాడా, వీడు ఏంటి, వీడి పొజిషన్ ఏంటి అని ఎవడు వెరిఫై చేయడు. వాళ్ళకి అసలు అంత ఓపిక ఉండదు. ఎవడో ఒకటి చెప్పగానే ఓకే ఒక ఫోటో తీసుకొని దిగేస్తారు. ఇవన్నీ సహజంగా జరిగేటువంటివి. అసలు ఆ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి దగ్గరుండి తీసుకెళ్ళిపోయి సాక్షిలో అనేకమైనటువంటి కథనాలు రాశారు. అవన్నీ మర్చిపోయారేమో. ఏంటి, సిట్టు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఆయన స్నేహితుడైన వెంకటేష్ నాయుడిని చాలా ఇబ్బంది పెడుతుంది అని చెప్పి సాక్షిలో కథనాలు రాశారు. వాళ్ళు రాసిన కథనాలే. మరి మర్చిపోయారనుకుంటారో లేకపోతే ఎవరైనా ప్రజలకు గుర్తులేదనుకుంటారో. ఇప్పుడు అసలు ఆయన ఎవడో మాకు తెలియదు, అసలు ఆయనకి మాకు సంబంధం లేదు, ఆయన అన్ని పార్టీలకు సంబంధించిన వ్యక్తి, అందరితో ఫోటోలు ఉన్నాయి, ఫోటోలు ఉన్నంత మాత్రాన వీడియోలు ఉన్నంత మాత్రాన మాకు సంబంధం ఉందా అని చెప్పేసి మాట్లాడటం అంటే ఇవన్నీ ఏందనంటే వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అర్థమైపోయింది, సిట్టు దూకుడు పెంచింది, ఇంకా మనం నివారించుకోవాలంటే తప్పనిసరి పరిస్థితుల్లో డెఫినెట్గా మనం ఈ సిట్టు నుంచి సిబిఐకి వెళ్ళాలి. సిబిఐకి వెళ్ళాలి అని అంటే ఈ కేసులు అన్ని ఫాల్స్ ఎలిగేషన్స్ ద్వారా కావాలని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి ఒక సమాచారాన్ని తీసుకెళ్లాలని చెప్పేసి అనే బాధ్యత ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిది. అట్లాగే ఈ సాక్షి ఈశ్వర్ చేతుల మీద పెట్టాడు. వాడు అంటాడు, తమన్నాతో ఫోటో దిగితే ఊరుకోను, తమన్నా ఒక్కటేనా, ఇంకా ఎంతమంది దమ్ముంటే చంద్రబాబు నాయుడు దిగిన ఫోటో వేయండి, లేకపోతే ఎంపీలతో దిగిన ఫోటో వేయండి అని చెప్పేసి వేస్తున్నారు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇదంతా కూడా గ్రౌండ్ వర్క్, స్కెచ్ వర్క్ దాదాపుగా 2-3 ఇయర్స్ నుంచి నడిచింది. ఏదైనా ప్రభుత్వం మారినప్పుడు ఉపయోగపడతాయి ఇవి అనే ఉద్దేశంతో వాళ్ళు దిగిన మాట వాస్తవ విషయమే. అంతేకాకుండా ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, ఎంతసేపు ఉన్నా కూడా ఇక్కడ వాళ్ళు డబ్బులు మావి కావు, డబ్బులు పంచనామాలు ఎందుకు మారుస్తున్నారు అంటున్నారు. కానీ అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో తయారవుతున్న లిక్కర్ని ఎందుకు అంత రేట్లు కమ్మారు, అసలు ఎవరు తయారు చేశారు, తయారు చేసిన డిస్టిలరీస్ వాళ్ళు ఎంతెంత కమిషన్స్ ఇచ్చారనేవి కూడా పక్కా డీటెయిల్స్ ప్రభుత్వం ప్రకటించినప్పటికీ కూడా వీళ్ళు అడదడ్డంగానే మాట్లాడతారు. రేపు మళ్ళీ ఈ కేసును సిబిఐకి ఎంక్వైరీ చేయడం ద్వారా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో వివేకానంద రెడ్డి హత్య కేసు సిబిఐకి అప్పచెప్పారు. తర్వాత ఏదైతే తిరుపతి లడ్డు దేవస్థానాన్ని సిబిఐ ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు కలిపి దర్యాప్తు చేస్తున్నప్పుడు మెజారిటీ రైట్స్ అన్ని కూడా సిబిఐ చేతిలో పెట్టారు. ఈ సిట్టు ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ మద్యం కోణాన్ని కూడా వీళ్ళు ఢిల్లీకి వెళ్ళి మోదీ దగ్గర కాళ్ళు పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ తీసుకొని, సిబిఐ ఎంక్వైరీ తీసుకోవడం ద్వారా ఈ కేసును సుదీర్ఘంగా సాగదీయాలి, దీని ద్వారా చంద్రబాబు నాయుడు గారు ఏదో నన్ను చేయాలనుకుంటే నేను ఎలాంటి అవినీతి చేయలేదు అనేటువంటి మెసేజ్ ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆయన సోషల్ మీడియాలోనూ అట్లాగే ప్రజాక్షేత్రంలో హీరోలాగా గుర్తింపు తెచ్చుకోవాలని చూస్తున్నాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, సిట్టు చేతిలో దర్యాప్తు చాలా వేగవంతంగా వెళ్తుంది. వీళ్ళు మా మీద దాడి చేయటానికో లేకపోతే ఆధారాలు క్రియేట్ చేశారని వీళ్ళు చెప్తున్నారు, కానీ ఆధారాలు క్రియేట్ చేసేంత పిచ్చోళ్ళు కాదు, క్రియేట్ చేస్తే నమ్మేంత పిచ్చోళ్ళు కాదు. ఇక్కడ ఒక చిన్న విషయం ఏంటంటే, అత్యంత ముఖ్యమైన విషయం, ఈ కొమ్మినేని గారికి సాక్షి ఈశ్వరుడు నేను అడుగుతున్నది ఏంటంటే, ఒరే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెయ్యి పట్టుకుని తీసుకుపోయి jaganతో పరిచయం చేయించిన వాడిని మిగతా పార్టీలకి ఎట్లా ఆపాదిస్తారు? మిగతా పార్టీల్లో ఫోటోలు దిగిన వాళ్ళు ఎవరైనా ఉన్నాడా పక్కన? ఏ ఎమ్మెల్యేనా కానీ ఎంపీ కానీ వెంకటేష్ నాయుడిని ఫోటో తీపిచ్చారా? అంటే ప్రజల్ని ఎంత మభ్య పెడుతున్నారో, ప్రజల్ని ఎంత తప్పుదోవ పట్టిస్తున్నారో ఒకసారి ఈ ఎపిసోడ్లో మీకు పూర్తిగా అర్థమైంది. అంతేకాకుండా నేను చిన్న మాట చెప్తున్నా, అరే అసలు మీ ఇద్దరికి ఇంకేం పనులు లేవా? ఈ లంగా పని చేయడానికే మిమ్మల్ని జర్నలిజం పేరుతోటి సాక్షులు పెట్టుకున్నాడా జగన్మోహన్ రెడ్డి గారు? అదే వృత్తిగా పెట్టుకున్నాడా మిమ్మల్ని? కొంచెమైనా సిగ్గుండాలిరా మీకు. అరే 2 లక్షల కుటుంబాలలో తల్లిదండ్రులను బిడ్డలను పోగొట్టుకొని ఈరోజు అతిపెద్ద కుంభకోణం భారతదేశ చరిత్రలోనే అసలు ఒక ప్రభుత్వం మద్యం వ్యాపారం చేసి ప్రజల పొట్టను పెట్టుకొని ప్రజల జీవితాన్ని నాశనం చేసినటువంటి వాడిని ఇవాళ ఇంకా కూడా అందులో ఎటువంటి అన్యాయం జరగలేదు, పారదర్శకతగా ఉంది, కావాలని ప్రభుత్వం కుట్ర చేస్తుంది. నా ఈ రోజుకి కూడా ఇంకా నాకు తెలిసి ఇంకా సిట్టు వీళ్ళు అతిపడే కొంది సిట్టు రేపు వీడియోలు వదులుతూనే ఉంటుంది. ఇంకా 2-3 రోజులు ఇంకా మరి కొన్ని వీడియోలు బయటకు వదులుద్ది. అప్పుడు వీళ్ళకి వీళ్ళ నోరు మూతపడే ఛాన్సెస్ ఎక్కువగా ఉంది.